ॐ श्री दुर्गायै।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ సంకేతాలు కానీ మీకు కనిపిస్తున్నాయా? అయితే ఆ శివయ్య అనుగ్రహం మీ పైన ఉన్నదనే సంకేతం మాత్రం మర్చిపోకండి. మరి ఆ సంకేతం ఏంటి, ఆ శివయ్య అనుగ్రహం ఎలా కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక శివయ్య అనుగ్రహం మనపైన ఉన్నదని సంకేతం ఎలా తెలుస్తుంది? సృష్టి లయకారుడైన శివయ్యను భోలాశంకరుడు అని అంటారు. కేవలం జలంతో అభిషేకం చేసిన పొంగిపోయి కోరిన వరాలు ఇచ్చే దైవం. అటువంటి జంగమయ్య అనుగ్రహం ఎవరిపైనా అయినా కలిగినప్పుడు ఆ జీ ఆ వ్యక్తి జీవితంలో కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఈ సంకేతాలు సాధారణమైనవిగా కనిపిస్తాయి. అయితే ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. మరి శివుని ఆశీర్వాద సంకేతాలంటే తెలుసుకుందాం. శివుని అనుగ్రహానికి అనేక సంకేతాలు కనిపిస్తాయి. త్రిశూలం, పాము లేదా నెలవంక, చంద్రుడు వంటి శివునికి సంబంధించిన వాటిని కలల్లో చూడటంతో పాటు శివుణ్ణి కలల్లో చూడటం. శివపురాణం ప్రకారం డమరు శబ్దం వినడం లేదా నందీశ్వరుడికి సింహమైన ఎద్దుని చూడటం కూడా శివుని అనుగ్రహానికి సంకేతాలు. శివునికి సంబంధించిన విషయాలను చూడటం కూడా శివుని ఆశీస్సులకు సంకేతం. మీరు మీ కలలో త్రిశూలం, పాము, అర్ధచంద్రుడు లేదా విభూతి వంటి వాటిని చూడటం ప్రారంభిస్తే శివుని ఆశీస్సులు మీపై ఉన్నాయని, భోలాశంకరుడు మీతో ఉన్నారని అర్థం చేసుకోండి. కలలో శివుని చూడటం లేదా శివుడికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటనను అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడటం కూడా శివుని కృపకు సంకేతం. శివ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మనసులో డమరుక శబ్దాన్ని వింటే అది శివుని కృపకు సంకేతం. ఉదయం నిద్ర లేవగానే డమరుక శబ్దాన్ని వినడం కూడా శివుని కృపకు సంకేతం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దారిలో నందీశ్వరుణ్ణి దర్శించుకోవడం కూడా శివుడు ప్రసన్నుడయ్యాడని సంకేతంగా చెప్పవచ్చు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే నందీశ్వరుడు అంటే ఎద్దుని చూస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నదని, శివుడు మీతో ఉన్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సంకేతాలు గాని కనిపిస్తే ఆ శివయ్య అనుగ్రహం మీపై ఉన్నదని మీరు అర్థం చేసుకోవాలి. Thank you, thank you for watching.